జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం పూడూరు గ్రామంలోని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో గీతా జయంతిని పురస్కరించుకొని నలభై ఒక్క రోజులు గీతా పారాయణంతో పాటు గీతా జయంతి ఉత్సవాలను బుధవారం హోమ కార్యక్రమాలతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అధ్యక్షులు ముమ్మాడి రామస్వామి మాట్లాడుతూ ఈ గీతా పారాయణం గత పది సంవత్సరాల నుండి కార్తీక శుద్ధ పాడ్యమి నుండి మార్గశిర శుద్ధ ఏకాదశి గీతా జయంతి వరకు నిర్విరామంగా శ్రీ వీరభద్రస్వామి ఆలయంలో నిర్వహిస్తున్నామని తెలుపుతూ ఈ రోజు నాలుగు హోమ మండపాలలో పదహారు మంది దంపతులు పాల్గొని గీతా జయంతిని విజయవంతం చేయడం జరిగిందని తెలిపారు. తదుపరి మహా అన్నదాన ప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, విశ్వబ్రాహ్మణ భక్త బృందం, మాజీ సర్పంచ్ వెల్మల రామిరెడ్డి, గ్రామ ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
దేవాయ స్వాహ.
యోగి యుజీత సతతం ఆత్మానం రహస్యస్థితః.
ఏకాకేత చిత్తాత్మా నిరాశీర పరిగ్రహ.
భగవతే వాసు చైరాజన కుజోత్తరం.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ.
మనసు యత చిత్తేంద్రియ క్రియ.
ఉపవిశ్యాసనే యుంజాత్ యోగమాత్మా విశుద్ధయే.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ.
త్వమంకాయ శిరోగ్రీవం ధారయన్న చలం స్థిరః.
నాసికాస్రతః.
న శాంతి స్వప్నశీలస్య జాగ్రతో నైవ చార్జున.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ.
యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు.
యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః తదా.
యస్మిన్ స్థితో న దుఃఖేన గురునాపి విచాల్యతే.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ.
బుద్ధ్యా ధృతి గుహ్యత.
సంస్థం మనః కృత్వా న కించిదపి చింతలమస్థిరం.
తతస్తతో నియమ్య తత్ ఆత్మన్యేవ శం నయేత్.
ఓం నమో భగవతే
యోగినం సుఖముత్తమం.
ఉపైతి శాంతరజసం బ్రహ్మభూతమకల్మషం.
ఓం నమో భగవతే వాసుదేవాయ భరతర్షభ.
నమో భగవతే వాసుదేవాయ స్వాహ.
ఏకైవ సాత్వికా భావ రాజసంస్థా.
శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి ఆలయ ప్రతిష్టాపన జరిగిన రోజుల నుండి రెండు వేల పద్నాలుగు రెండు వేల పండు పన్నెండులో ప్రతిష్టా కార్యక్రమాలు జరిగితే రెండు వేల పద్నాలుగు నుండి ఈ రెండు వేల ఇరవై నాలుగు వరకు అంటే గత పది సంవత్సరాల నుండి ప్రతి కార్తీక శుద్ధ పాడ్యమి నుండి మార్గ శిర శుద్ధ ఏకాదశి వరకు నలభై ఒక్క రోజులు నిరంతరాయంగా గీతా పారాయణం చేసి గ్రామంలోని భక్తులు, పెద్దలు అందరి సహాయ సహకారాలతో ఈ గీతా పారాయణాన్ని చేయడం జరుగుతున్నది.
కొద్దిగా. ఇంకా
భగవద్గీత జయంతి రోజున అనగా మార్గశిర శుద్ధ ఏకాదశి రోజున అంటే ఈరోజు సామూహికంగా అందరం హోమ కార్యక్రమాలు నిర్వహించి తర్వాత అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం గత పది సంవత్సరాల నుంచి నిరంతరాయంగా జరుగుతున్నది. ఇటీ కార్యక్రమానికి ప్రతి సంవత్సరం గ్రామంలోని పెద్దలే కాకుండా, గ్రామంలోని భక్తులే కాకుండా చుట్టుపక్కల ఉన్న గంగాధర మండలం కానీ, బోయినపల్లి మండలం కానీ, కొడిమ్యాల మండలం, ఇటు మల్యాల మండలం నుంచి భక్తులు భగవద్గీత పారాయణం చేసే భక్తులు కానీ, తర్వాత గోపాలకృష్ణ భగవానుని గీతా పారాయణ భక్తులు కానీ అందరు విచ్చేసి ఇటు కార్యక్రమాన్ని మంచి ఉద్దేశంతో మహాద్భుతంగా విజయవంతం చేస్తున్నారు. ఈనాడు నాలుగు మండపాలను ఏర్పాటు చేసి మండపానికి నలుగురు చొప్పున అంటే పదహారు మంది దంపతులు కూర్చొని ఈరోజు గీతా పారాయణం, హోమ కార్యక్రమాలు హోమ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అటు తర్వాత గ్రామంలోని దాతల చేత, తర్వాత శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయ భక్త బృందం చేత ఈ కార్యక్రమాన్ని, హోమ కార్యక్రమాలు, తర్వాత భగవద్గీత పారాయణ కార్యక్రమాన్ని, తర్వాత గీతా జయంతి కార్యక్రమాన్ని చాలా వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది.